జై మాతంగి. మనం ఈ ఇన్ని రోజుల నుంచి కూడా మనం వీడియో కరెక్ట్గా చేయలేకపోవడానికి కారణం ఏంటంటే ఈ హోమశాల కన్స్ట్రక్షన్లో ఉన్నాం అనమాట. ఇది యాగశాల, ఇది రాజమాతంగి యాగశాల, విశాఖపట్నం జిల్లా సబ్బవరంది. మన పూర్వకాలంలో యాగశాల మన ఫాలోవర్స్ అందరికీ తెలుసు. ఇది దాని తాలూకు స్వరూపం అన్నమాట. సో ఇవాళ ముహూర్తం, ఈ అగ్నిహోత్రం స్టార్ట్ చేయడం, మళ్ళీ అమ్మవారిని యథావిధిగా స్థాపించే స్థితి అంతా ఉంది. ఋత్వికుల సమక్షంలో అన్నీ ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది హోమశాల తాలూకుది అనమాట. యాగశాల పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేయించడం జరిగింది. ఈ యాగశాల తాలూకా రేకులన్నీ కూడా భాస్కర్ రాజు గారు అని చెప్పి ఆయన ఉదార స్వభావంతో 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఇచ్చారు. అలా మిగతా ఉన్నటువంటి ఇంకా మిగతా భక్తులు ఇవన్నీ కూడా ఈ ఐరన్కి సంబంధించింది కానీ టైల్స్కి సంబంధించింది కానీ అందరూ నలుగురు నాలుగు చేతులు వేస్తే ఈ ప్రక్రియ మొదలయ్యింది. ఇది యాగ హోమగుండాలు, నిత్యాగ్నిహోత్రంది. ఇది అమ్మవారి తాలూకా పీఠం అంతా ఇంకా ఇప్పుడు మొదలవుతుంది. అమ్మవారి పీఠంలో అమ్మవారి పీఠంలో ఉన్నది. ఇది గురుపీఠం. గురుపీఠం ఇంకా మొదలవుతుంది. ఇది అమ్మవారిది. ఇది అమ్మవారితో మూల విరాట్. ఇది నేను జపం చేసుకునేటువంటి స్థలం. అర్చక స్వాముల వారు ఇదంతా మండపావాహనలకి, వినాయకుడి పూజకి, నిత్యాగ్ని లక్ష్మీ గణపతి హోమానికి, వాస్తు పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. జై మాతంగి. మతంగ కన్యకా మనసాస్మరామి.